టాలీవుడ్ సీనియర్ నటుడు శివాజీకి బిగ్ షాక్ తగిలింది. హీరోయిన్ల దుస్తులను ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్స్పై మహిళా కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కామెంట్స్పై వివరణ కోరుతూ శివాజీకి మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. శివాజీ మాట్లాడిన మాటలను తెలంగాణ మహిళా కమిషన్ లీగల్ టీం పరిశీలించిందని చైర్పర్సన్ నేరెళ్ల శారద వెల్లడించారు. శివాజీ మహిళలపై చేసిన వ్యాఖ్యలపై యాక్షన్ తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. సినీ నటులు మహిళల గురించి మాట్లాడే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని ఆమె సూచించారు. ఎవరైనా సరే మహిళల గురించి అవమానకరంగా, అసభ్యంగా మాట్లాడితే కఠిన చర్యలు తప్పవని తెలంగాణ మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద వార్నింగ్ ఇచ్చారు. ఆఫ్టర్ బిగ్ బాస్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన శివాజీ దండోరా సినిమా చేశారు. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే మహిళల దుస్తులపై షాకింగ్ కామెంట్ చేశారు. తన కామెంట్స్ కారణంగా తీవ్ర విమర్శల పాలయ్యారు. ఇండస్ట్రీలోని మహిళల్లో ఆయన కామెంట్స్ను విపరీతంగా తప్పుపడుతున్నారు. ఈ క్రమంలోనే నటుడు శివాజీ క్షమాపణలు కోరుతూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. మహిళల దుస్తులను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలపై సారీ చెప్పారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేసిన కామెంట్స్ ఉద్దేశపూర్వకంగా చేయలేదని క్లారిటీ ఇచ్చారు శివాజీ. ఆ మాటలను తాను అనకుండా ఉండాల్సిందని పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. సారీ చెబుతూ ట్విట్టర్ వేదికగా ఓ వీడియోను రిలీజ్ చేశారు ఈయన.